మంచి రిక్రియేషన్ సెంటర్గా పెట్టి ప్రతి ఒక్కళ్ళు బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు తెలుసుకోవటం కోసం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని సందర్శించటం, అక్కడ పెద్ద ఒక రిక్రియేషన్ జోన్గా అందరూ కూడా వచ్చేటట్టుగా పెడదామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేశారని చెప్పి వార్తలు వచ్చినాయి అధ్యక్ష. తమరి ద్వారా ప్రభుత్వాన్ని దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే, వెంటనే 9 నెలలు అయిపోయింది ఇప్పటికి, వెంటనే అది టూరిజం డిపార్ట్మెంట్ కానీ, సోషల్ వెల్ఫేర్ కానీ, మరేదైనా డిపార్ట్మెంట్ కానీ పనులు ప్రారంభించి కన్వెన్షన్ సెంటర్ని, ఫుడ్ కోర్ట్ని ఇవన్నిట్లు కూడా తీసి కంప్లీట్ చేసి పీపీపీ మోడల్లో దాన్ని ఇతర ప్రైవేటు వ్యక్తులకు కనుక అప్పచెప్తే బ్రహ్మాండంగా దాన్ని సెంటర్ చేస్తారు. కాబట్టి తమరి ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను.
Thank you. Atchannaidu గారు, ఇది ఎవరు నోట్ చేసుకుంటారో చెప్తారు. ఈ ఇష్యూ అన్నిటికీ సంబంధించి
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పిన విషయం నోట్ చేసుకున్నాం. మా మినిస్టర్ గారు బాల వీరాంజనేయ స్వామి దృష్టిలో పెట్టి ఆయన ఒక సలహా కూడా ఇచ్చారు, ఇది టూరిజం కింద తీసుకొని పీపీపీ మోడల్లో చేస్తే బాగుంటుందని. సంబంధిత మంత్రి దృష్టిలో పెట్టి తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
లేదండి, అయిపోయింది. నిన్ననే ఈ జీరో అవర్లో మాట్లాడింది అరణ్య రోదన అని చాలామంది అంటాం. దానికి ఈరోజే అచ్చెన్నాయుడు గారు చక్కటి సొల్యూషన్ ఇచ్చి ఒక నమ్మకాన్ని, జీరో అవర్లో మాట్లాడితే ముందు మన సమస్య వింటారు, నోట్ చేసుకుంటారు అనే ఒక నమ్మకాన్ని 24 గంటల్లో క్రియేట్ చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ, జీరో అవర్ ముగిసింది. అజెండాలో పేర్కొన్న పత్రాలన్నీ సభ సమక్షంలో ఉంచినట్టుగా భావించాలి. ఇప్పుడు నిధుల కొరకు మంత్రుల అభ్యర్థనల ప్రతిపాదనలు. వ్యవసాయ శాఖ కొరకు 27వ అభ్యర్థనను, పశుపోషణ మత్స్య శాఖ కొరకు 28వ అభ్యర్థనను మరియు సహకార శాఖ కొరకు 30వ అభ్యర్థనను ప్రతిపాదించవలసిందిగా వ్యవసాయ శాఖ మంత్రి గారిని కోరుతున్నాను.
అధ్యక్ష, I move that the government be granted a sum not exceeding rupees 11,396 crores 16 lakhs 63,000 under demand number 27, agricultural. అధ్యక్ష, I move that the government be granted a sum not exceeding rupees 851 crores 73 lakhs 92,000 under demand number 28, animal husbandry and fisheries. అధ్యక్ష, I move that the government be granted a sum not exceeding rupees 239 crores 84 lakhs 85,000 under demand number 30, cooperation.
నిన్ననే లోకేష్ గారు ఆ బెగ్ అనే పదం తీసేయమంటాం, దాన్ని ఇమీడియట్గా మీరు ఆచరించటం.